యశోదా హాస్పిటల్స్ హైటెక్ సిటీలో క్యాన్సర్ కోసం 158 కోట్లతో ఎంఆర్ లైనక్ మిషన్ ను ఏర్పాటు చేసి రేడియేషన్ చికిత్సలో కొత్త యుగానికి నాంది పలికామని hospital senior consultant radiation oncologist మరియు clinical director doctor M Sunitha తెలిపారు. కాకినాడలో స్థానిక సాలిపేటలో గల ఓ ప్రైవేటు హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ సునీత మాట్లాడుతూ, భయాలను తగ్గించి మరింత ఖచ్చితమైన మరియు సురక్షితమైన రేడియేషన్ చికిత్స అందించడానికి తాము ఎంఆర్ లైనక్ అనే అత్యాధునిక టెక్నాలజీని యశోదా హాస్పిటల్స్ హైటెక్ సిటీలో ప్రవేశపెట్టారన్నారు. ఇది ప్రపంచంలోని అత్యాధునిక రేడియేషన్ యంత్రాల్లో ఒకటి అని, ఇందులో రెండు సాంకేతిక పరిజ్ఞానాలు ఎంఆర్ఐ స్కాన్ మరియు లీనియర్ యాక్సిలేటర్ లైనక్లు ఒకే యంత్రంలో పనిచేస్తాయని పేర్కొన్నారు. Prostate cancer, rectal cancer, uterus, cervix, bladder, lung, pancreas, brain ట్యూమర్లు వంటి కష్టమైన క్యాన్సర్లలో ఈ టెక్నాలజీ అద్భుతమైన ఫలితాలు ఇస్తుందని స్పష్టం చేశారు. ముఖ్యంగా బ్రెయిన్ ట్యూమర్లో ఎంఆర్ఐ గైడెన్స్ వలన ట్యూమర్ స్పష్టంగా కనిపించడంతో పాటు రేడియేషన్ మిల్లీమీటర్ స్థాయిలో అందించగలమని తెలిపారు. ఉభయ గోదావరి జిల్లాలో క్యాన్సర్ రోగులకు యశోదా హాస్పిటల్స్ హైటెక్ సిటీలో మెరుగైన వైద్యం అందించడం జరుగుతుందని వివరించారు. ఈ మీడియా సమావేశంలో యశోదా hospital hitech city DGM Santosh Kumar, Andhra Pradesh market team leader N Bala Veerabhadra, assistant manager N Shivakumar, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హైటెక్ సిటీ యూనిట్ నుంచి ఇక్కడికి ఆంకాలజీలో రేడియేషన్ ఆంకాలజీలో కొత్తగా ఒక డివైస్ వచ్చింది, ఎంఆర్ లినాక్ అనేసి. అది ఇప్పటి వరకు మొత్తం వరల్డ్లో ఓన్లీ 10 డివైసెస్ ఉన్నాయి. ఆ డివైస్ విలువ వచ్చేసి 158 కోట్లు. ఆ డివైస్ వల్ల ఏమేమి లాభాలు ఉన్నాయి ప్రజానికానికి? ఇండియాలో మనము ఇవాళ రోజు ఇది ఒకటే డివైస్ ఉంది. ఈ డివైస్ తోటి ప్రజలకు ఎటువంటి డిజీజ్ కండిషన్లో యూస్ఫుల్ అవుతుంది, ఎలా పేషెంట్స్కి, క్యాన్సర్ పేషెంట్స్కి మనం సపోర్ట్ చేయగలమో అవి చెప్పడానికి డాక్టర్ సునీత గారిని నేను మాట్లాడమని కోరుతున్నాను.
నమస్కారము. నా పేరు డాక్టర్ సునీత. ఇందాక సంతోష్ గారు పరిచయం చేసినట్టు నేను ఈ క్యాన్సర్ ఫీల్డ్లో దాదాపుగా 25 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఫస్ట్ ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ అంటే మొత్తం తెలుగు రాష్ట్రాలకి ఆ కాలంలో 1999 ఆ టైంలో మొత్తం అందరి కేసెస్ అంటే ఈ మహారాష్ట్ర నుంచి కానీ తమిళనాడు నుంచి కానీ మొత్తం అన్నీ కూడాను హైదరాబాద్కి వచ్చేవి. అలా ఇటువైపు గోదావరి జిల్లాల నుంచి అన్నీ కూడాను అలాగే వచ్చేవి. సో ఆ టైంలో మేము ట్రీట్ చేసిన కేసెస్ ఏవైతే ఉన్నాయో, ఎస్పెషల్లీ మహిళల్లో తీసుకుంటే గర్భాశయ ఇది సర్వైకల్ క్యాన్సర్ అని అంటాం కదా, ఆ సర్వైకల్ క్యాన్సర్ కానీ, మగవాళ్ళల్లో హెడ్ నెక్ క్యాన్సర్స్ కానీ, రెక్టల్ క్యాన్సర్స్ కానీ, ప్రాస్టేట్ క్యాన్సర్స్ కానీ, వీటన్నిటి క్యాన్సర్స్లో లాంగ్ టర్మ్లో ఈ పేషెంట్స్ కాంప్లికేషన్స్ చూస్తూ ఉంటే వాళ్ళకి చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటూ ఉన్నాయన్నమాట. సో రేడియేషన్ ఆంకాలజీ అనేది క్యాన్సర్ చికిత్సలో ఒక అంతర్గత భాగం. ఫస్ట్ సర్జరీ ఉంటుంది, తర్వాత మెడికల్ ఆంకాలజీ అంటే మెడికల్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, ఆ తర్వాత రేడియేషన్ థెరపీ కూడాను ఒక ఇంపార్టెంట్ పాత్ర పోషిస్తుంది మన క్యాన్సర్ ట్రీట్మెంట్స్లో. అయితే ఈ క్యాన్సర్ పేషెంట్స్ లాంగ్ టర్మ్లో చూస్తూ ఉంటే వీళ్ళని ట్రీట్ చేసిన పేషెంట్స్ 5, 3 ఏళ్ళు 4 ఏళ్ళ తర్వాత అదే కాకుండా ఈవెన్ డ్యూరింగ్ ట్రీట్మెంట్ కూడా, అంటే ట్రీట్మెంట్ నడుస్తున్న టైంలో కూడాను వీళ్ళకి చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండేవి. ఇది ఎందుకు అని అంటే అప్పట్లో ఇచ్చే పద్ధతులలో మనకు ఎక్కువ నార్మల్ టిష్యూస్ అన్నీ కూడాను రేడియేట్ అవ్వటం వల్ల ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా చూసేవాళ్ళం. ఇటువంటి సైడ్ ఎఫెక్ట్స్ తగ్గించి మంచి సర్వైవల్స్ ఇచ్చుకుంటూ పేషెంట్కి మంచి క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇచ్చే ట్రీట్మెంట్ విధానమే అడాప్టివ్ థెరపీ అనేసి అంటాము. అందులోనే ఈ ఎంఆర్ లినాక్ ట్రీట్మెంట్ అనేది వచ్చింది. ఈ ఎంఆర్ లినాక్ అంటే ఏంటి అని అంటే ఒక ఎంఆర్ఐ మెషిన్, తర్వాత రేడియోథెరపీ మెషిన్ రెండింటినీ కలిపి ఒక మెషిన్లోనే పెడతారనమాట. దీనివల్ల ఏమవుతుంది, ఫస్ట్ పేషెంట్కి ఎంఆర్ఐ చేస్తాము. ఎంఆర్ఐలో మనకు ట్యూమర్ అనేది చాలా ఖచ్చితంగా కరెక్ట్గా కనిపిస్తుంది. సిటీ స్కాన్ కానీ వీటిల్లో కానీ అల్ట్రాసౌండ్లో కానీ ఎక్కువ క్లారిటీగా కనిపించదు. ఎంఆర్ఐలో ఏంటంటే సాఫ్ట్ టిష్యూ చాలా నీట్గా కనిపిస్తుంది. అప్పుడు ఆ ట్యూమర్కి మాత్రమే రేడియేషన్ వెళ్తూ అంటే కిరణాలు అక్కడ మాత్రమే కాన్సన్ట్రేట్ అయ్యి చుట్టుపక్కల ఉండే నార్మల్ టిష్యూస్ అన్నిటినీ రేడియేషన్ నుంచి తప్పించడానికి ఈ పరికరం బాగా ఉపయోగపడుతుంది. సో ఇనీషియల్గా మేము ఈ 2 years, 2.5 years నుంచి ఈ పేషెంట్స్ని ట్రీట్ చేస్తూ వస్తున్నాము ఎంఆర్ లినాక్ మీద. ఎటువంటి క్యాన్సర్ పేషెంట్నైనా, అంటే ఎస్పెషల్లీ ప్రాస్టేట్ కానీ, సర్వైకల్ క్యాన్సర్ కానీ, లేకపోతే ఇంకా లంగ్ క్యాన్సర్స్ కానీ, ప్యాంక్రియాస్ క్యాన్సర్స్ కానీ, హెడ్ అండ్ నెక్ ట్యూమర్స్ కానీ, ఇలాంటి ట్యూమర్స్ అన్నిట్లోనూ చాలా తక్కువ సైడ్ ఎఫెక్ట్స్ తోటి మేము దాదాపుగా ఒక 550 పేషెంట్స్ని ట్రీట్ చేస్తున్నాము. ఈ పేషెంట్స్ డేటా అంతా కూడాను ఇంటర్నేషనల్ కాన్ఫరెన్సెస్లో ప్రజెంట్ చేయటము, వాళ్ళు కూడాను చాలా సంతోషపడ్డాము. అంటే వరల్డ్ వైడ్లో ఒక 10 to 20 machines మాత్రమే ఫంక్షనల్లో ఉన్నాయి. కొన్ని మెషిన్స్ ఉన్నాయి కానీ చాలామంది వాడట్లేదు, ఎందుకంటే దీంట్లో వర్క్ ఎక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ మనము మ్యాన్ పవర్ని ఎక్కువగా పెట్టి చాలా మంది పేషెంట్స్కి, అండ్ మన పేషెంట్సే కాకుండా ఇతర దేశాల నుంచి కూడాను పేషెంట్స్ ఇక్కడికే వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడాను చాలా హ్యాపీగా వెళ్ళటము, ఆ రిజల్ట్స్ అన్నీ కూడాను మనకు ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక మంచి గుర్తింపు తీసుకొని రావటము అనేది నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. అండ్ మన పేషెంట్స్ సర్వైవల్స్ కానీ అవుట్కమ్స్ కానీ చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ ఈ ఈ పద్ధతిని, అంటే ఇలాంటి ఒక ట్రీట్మెంట్ నడుస్తూ ఉంది హైదరాబాద్లో, ఈ హైటెక్ సిటీ సెంటర్లో మాత్రమే ఉంది ఇది, యశోద హాస్పిటల్లో. అయితే ఇది అందరికీ తెలియాలి అనేసేసి, తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ తెలియాలి అనేసేసి ఒక ఊరు ఊరున తిరుగుతూ వస్తున్నాము. అందుకని ఇప్పుడే జస్ట్ ఒక పొద్దున రాజమండ్రిలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అక్కడ అయిపోయిన తర్వాత ఇటు కాకినాడకు వచ్చాము. సో దీనికి సంబంధించిన ఏదన్నా మీకు డౌట్స్ కానీ క్లారిఫికేషన్స్ కానీ చెప్పగలడానికి.
తెలుగు రాష్ట్రాల్లో ఈ మిషన్ మీ దగ్గరే ఉందా, ఇంకా ఎక్కడైనా ఉందా?
ఇక్కడ మాత్రమే ఉందండి.
మీ దగ్గరే ఉందా?
ఇక్కడ మా యశోద హైటెక్ సిటీ సెంటర్లో మాత్రమే ఉంది.